ఫ్రీగా కోసుకొని వెళ్ళిపోయినా. నాలుగు రూపాయలకు ఐదు రూపాయలకు దోసకాయలు కోసేదానికన్నా ఇప్పుడు వేస్ట్ అయిపోయినారు. ఇప్పుడు వాడు ఫస్ట్ కటింగ్ వాడు అయితే వాడు డోర్ షాంపులు బండి అంటే ఒకటి ఒకటి పెరకలా. వాడు చిల్లరగా అమ్ముకుంటాడు, ఎత్తుకో నూటి నాలుగేళ్ళు అమ్ముకుంటాడు, ఎత్తుకో మేము బండ్ల మీద అమ్మేస్తా ఉంటాను.
ఓపెన్ ఫీల్డ్లో సోదరులారా మీకు టమాటో వేసుకోవాలంటే మ్యాక్సిమం మీరు అంటే ఏరియాని బట్టి ఉంటుంది.
అంతేలే, క్వార్టర్ మంది అయితే చాలా అంతే అట్లే చేసి
కొన్ని మ్యాక్సిమం ఏరియాస్లో మీకు మంచి రిజల్ట్ రావాలంటే ఖచ్చితంగా మీరు సాహో వెళ్ళండి. సాహో వలన కొన్ని సమస్యలు ఉన్నాయి, కొంచెం ఫ్రూట్ సైజులు ఇష్యూస్ ఉన్నాయి లైట్గా, కానీ ఈల్డ్లో మటుకు నెంబర్ వన్.
అంతేలే, క్వార్టర్ మందు ఆపేసి బండ పెట్టేసి పెరుక్కొని వెళ్ళిపోమన్నా.
ప్లస్ దీనికి కావాల్సిన ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ దీని ఫ్లవరింగ్ కానీ
అంటాడంటవా? అంతే కదా, అట్లా అట్లా ఉండాలా.
చాలా బాగుంది, ఫ్రూట్ డెవలప్మెంట్ కానీ అమేజింగ్ అనమాట సోదరులారా.
ఏముంది మంచుకేముంది ఈసారి మొత్తం నీళ్ళు నువ్వు మునిగిపోయినాయి.
మనకి స్టెమ్ కూడా చాలా హార్డ్గా ఉంటుంది
దోసకాయలు అయిపోయాయి, టమాటకాయలు అయితే ఏమైతే ఏమంటే పట్టించుకునే నాటినే లేదంటే వెళ్ళిపోయింది సరే.
సోదరులారా. ఏదైనా సరే రైతు పరిస్థితి ఎలా సోదరులారా కొంచెం కష్టంగా ఉంది. రైతు ఈ విధంగా మానసికంగా
ఏంటికి సంపాదించింది దుడ్డుకో,
రెడీ కావాలి. పెట్టుబడి పెట్టాలంటే పెట్టాలి, అంతే తప్పదు.
ఏం తెలియలేదు లేదా ఇప్పుడు?
సాహో బాగానే ఉంది సోదరులారా, బయట ఓపెన్ ఫీల్డ్
ఎందుకు కొనరు? ఏమైనా చేస్తారు వ్యాపారస్తులు బాగుపడుతున్నదంటే రైతులతోనే.
సాహో చాలా బాగా
మళ్ళీ ప్లాట్ ఎట్లా తెచ్చుకుంటున్నాడా?
చాలా బాగుంది సోదరులారా. చూడండి మీరు
పందులేమాడు ఎటుకు తెంకు ముందు కాదు పూర పందులు మేపుతుంటే ఎట్లా అంటే ఇస్తాను, ఇప్పుడు కూడా ఇస్తున్నాడు. అవి పీడేసి పందులే ఇప్పుడు.
సింగిల్ అనేది
ఎవడున్నా ఎగేస్తాడా నా టమాటకాయలు దుడ్డు ఇప్పుడేసి దోసకాయలు దుడ్డు పెట్టమంటే పెడతాడా? ముంచేది ముంచేది అంటాడు. కోసేస్తాను ఎక్క అడ్డ పెట్టి అంటాడు గుంత.
ఫ్లవర్ ఫార్మేషన్ కానీ అంత బాగానే ఉంది సోదరులారా.
అది అది అది
చూడండి మీరు, అద్భుతంగా ఉంది. కాకపోతే కాకపోతే ఫ్రూట్ సైజ్ అనేది యూనిఫామ్గా కొంచెం ఇష్యూస్ ఉంది, అది కూడా పర్లేదు. ఇట్లా పడాలి సోదరులారా. ఫ్రూటింగ్ చాలా బాగుంది,
అంతే అంతే అంతే.
చాలా గొప్పగా ఉంది, అమేజింగ్.
చెప్పలేదు అట్లా చెప్తాడు అంటే ఉన్నాడు బాగా అలవాటు పడి కొడుకులు మూడు రోజులు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఇరవై రూపాయలు సంపాదన పెట్టాడు. ఏం ఆయనకేమి
మేల్ సోదరులారా ఇది ఇది ఫీమేల్. ఫీమేల్ ఆల్రెడీ ఫ్లవర్ అయింది చూడొచ్చు మీరు,
అంతే. ఏం తొమ్మిది రూపాయలు ఉన్నాయి, పది రూపాయలు ఉన్నాయి, ఆరు రూపాయలు ఉన్నాయి, మూడు రూపాయలు ఉన్నాయి, అమ్ముకుపోయిద్దామా?
ఫ్లవర్ అవుతుంది. ఇది ఫ్రూట్ అయిన చూడండి, ఇది మేల్ డ్రాప్ అయింది.
మూడు రూపాయలకు రెండు రూపాయలకు
లైట్గా లీఫ్ మైనర్ ఉంది సోదరులారా. టమాటా కూడా ఒక సైంటిఫిక్ వేలో టెక్నాలజీ తీసుకుని వెళ్తేనే సోదరులారా నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి.
చివరికి కొంతమంది ఉన్న రైతులు ఇప్పుడు ఈ రైతు ఈ రైతు చూడండి ఎంత తెలివిగా ఎంత బాగా గొప్ప చేస్తున్నాడు. టమాటాని ఇప్పటికే ఆరేడు ఫీట్లు వచ్చేసింది. ఇది అద్భుతమైన పర్ఫార్మెన్స్ అనమాట సోదరులారా. అందరూ ఇలా చేయాలి అంటే ఒక రైతు చేసిన చెప్పుకోకూడదు. అసలుకి ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్ కానీ ఫ్లవర్ క్లస్టర్స్ కానీ ఎంత నీట్గా వచ్చినాయి చూడండి. ముందు మనకి ఫ్లవర్స్, ఫ్లవర్స్ నుంచి ఫ్రూట్ చూడండి, ఎంత అద్భుతమైన ఫ్లవర్ క్లస్టర్స్ చూడండి, అమేజింగ్ సోదరులారా. అయితే ఫర్టిగేషన్ దగ్గరకు వచ్చేలా కొంచెం వీక్ అయిపోతున్నారు వీళ్ళు. చూడండి ఫ్లవర్ క్లస్టర్స్ ఇలా తయారైతే అనమాట. ఫ్రూటింగ్ బాగుంది. I think Saaho is number one సోదరులారా. సాహో పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, చాలా ఏరియాలో బాగుంది. అద్భుతమైన కాపు అనమాట సోదరులారా, అమేజింగ్. కొంచెం దీని కింద లీఫ్ అనేది క్లీనింగ్ చేసుకుంటే ఇంకా బాగా దీని ఈల్డ్ వచ్చుద్ది. సో ఓవరాల్గా సోదరులారా performance is number one. Main మనం చెప్పుకోవాల్సిందంటే ఫ్రూట్ క్లస్టర్స్ అనమాట. చూడండి ఫ్రూట్ క్లస్టర్స్ ఉన్నాయి, ఎంత హెల్తీగా ఉన్నాయి, ఎంత సక్సెస్ఫుల్గా ఫ్రూటింగ్ అవుతుంది చూడండి. ఫ్రూట్ క్లస్టర్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి, అమేజింగ్. క్రాప్ చాలా బాగా పెరిగింది సోదరులారా, క్రాప్ చాలా చాలా బాగుంది. మంచి క్రాప్ అండి సోదరులారా, అమేజింగ్ క్రాప్ చూడండి. ఓపెన్ ఫీల్డ్ ఎంత బాగా చేశారంటే అమేజింగ్. ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది సోదరులారా చూడండి. రైతు క్రాప్ తీయటం అనేది రైతు యొక్క నాలెడ్జ్, టాలెంట్ మీద ఆధారపడి సోదరులారా. మ్యాక్సిమం రైతు ఏంటంటే కొంచెం పెట్టుబడి పెట్టడం కాబట్టి కొంచెం దీనికి కావాల్సిన పెస్ట్ మేనేజ్మెంట్ కానీ, డిసీజ్ మేనేజ్మెంట్ కానీ, దీనికి కావాల్సిన న్యూట్రిషన్ అంటే ఫర్టిగేషన్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ తెలుసుకుని సోదరులారా. టమాటోలో సోదరులారా ఇవాళ రేపు చాలా రకాల పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ ఉన్నాయి. దీనికి మ్యాక్సిమం సోదరులారా టమాటో ఓపెన్ ఫీల్డ్ అనేది పెస్ట్ మేనేజ్మెంట్తో పాటుగా ఫర్టిగేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ సోదరులారా. ఫర్టిగేషన్ చేసుకుంటూ ఉండాలి. అంటే సీడ్ని బట్టి దీని యొక్క ఈల్డ్ కానీ, దీని యొక్క డెవలప్మెంట్ కానీ, దీని యొక్క మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, క్రాప్ ఫార్మేషన్ కానీ, ఫ్రూట్ ఫార్మేషన్ కానీ, ఫ్లవరింగ్ కానీ. ఇది ఆల్రెడీ మీరు చూసే పంట వచ్చేసి almost three and half months ఫ్రూట్ అనమాట ఇది. చాలా బాగా కాసింది సోదరులారా, అమేజింగ్ పర్ఫార్మెన్స్. దీనికి ఫ్రూట్ క్లస్టర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి, అద్భుతం అనమాట చూడండి. క్లస్టర్స్ ఈ విధంగా ఉంటాయి సోదరులారా చూడండి, అమేజింగ్ క్లస్టర్స్. సో ఈ విధంగా చూడండి సోదరులారా, సాహో బాగుంది. నాటు అనమాట, నాటు సీడ్. సాహో వేసుకున్న సోదరులారా ఖచ్చితంగా రిటర్న్స్ ఉంటాయి అన్నమాట. బట్ రైతులు ఏంటంటే ఇవి ఓపెన్ ఫీల్డ్లో ఎక్కువ టెంపరేచర్స్ వాటికి ఫ్రూట్ సైజ్ పెంచడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి ప్రాపర్ ఫర్టిగేషన్ చేసుకోవాలి. చాలామందికి వాటర్ ఇష్యూస్ ఉన్నాయి, పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ కానీ డిసీజ్ మేనేజ్మెంట్ ఇవన్నీ చాలా జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి. టమాటోలో మెయిన్ ఏంటంటే పెట్టుబడి చాలా ఇంపార్టెంట్ సోదరులారా. పెట్టుబడి అనేది సరిగా లేకపోతే పెట్టుబడి అనేది కనుక సరిగా లేకపోతే టమాటో అనేది సక్సెస్గా చూడండి సోదరులారా. ఫ్రూటింగ్ ఎలా అయిందో అద్భుతంగా ఉంది చూడండి సోదరులారా, చాలా బాగుంది చూడండి, చాలా బాగా వస్తుంది సోదరులారా. మీకు లోపలికి చూపిస్తాను ఫ్రూట్ క్లస్టర్స్ కానీ కొంచెం లైట్గా ఫ్లవర్ డ్రాప్ ఉంది సోదరులారా, ఇక్కడ ఫ్లవర్ డ్రాప్ నడుస్తుంది. మెయిన్ ఈ టమాటోలో మెయిన్ గేమ్ అంతా ఫర్టిగేషన్స్ అనమాట. ఫర్టిగేషన్స్ అనేవి సరిగ్గా చేసుకోకపోతే ఈ ఫార్మర్ ఏంటంటే ఫర్టిగేషన్లో ఎటువంటి రాజీ లేదు, మంచి ఫర్టిగేషన్ చేస్తున్నాడు, బెస్ట్ మేనేజ్మెంట్ చేస్తాడు. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో క్రాప్ రెడీ అయిపోద్ది.
టమాటాలు అమ్మేయండి మార్కెట్లో రైతు బజార్ పెట్టి అమ్ముతామని చెప్పారు కదా చంద్రబాబు నాయుడు, వాడు వాడు చెప్పి కదా మంచి వాళ్ళు అంటారు అంతే మాట చెప్పినా బుద్ధ.
ఈల్డ్ కూడా చాలా బాగుంది, అమేజింగ్. వదిలే తర్వాత చూద్దాం అంటున్నారు. కాదమ్మా, ఏం వదిలితే ప్రాబ్లం అంటాడు. ఇక అదంతా డిఫరెన్స్ వచ్చింది కదా, ఇదంతా వచ్చిందండి డెఫిషియన్సీ.
ఇప్పుడు మెగ్నీషియం వదలదాము అంటే నేను మెగ్నీషియం ఉన్నది అని మాకు తెలుస్తుంది.
నీ మొక్కలు నీకు తెలుసుగా, ఇదిగో డెఫిషియన్సీ వచ్చేసిందిగా.
అందుకు మెగ్నీషియం నైట్రేట్ ఉందినా, మెగ్నీషియము కాల్షియం రెండు మిక్స్ అయితేనా సరిపోతుందినా వదిలిండేది. స్ప్రేయింగ్ ఒకసారి సారి చేసి వస్తా ఉంది గమనిస్తానమ్మా.
కాదమ్మా, ఇదంతా డెఫిషియన్సీ చూడండి మీరు, మీకు గమనించట్లేదా మీరు? ఎన్ని డెఫిషియన్సీ ఉంటే
ఏమన్నా నేను పోతామా
ఆ డిఫిషియన్సీ వచ్చేస్తే నీకు ఫ్లవర్ రాదు ఇంకా.
అంగరాదు ఆడ కట్ అయిపోతుంది
అదేంటంటే వీక్ అయిపోద్ది అది, ఆ కాడలు అనేవి, ఆ స్టెమ్స్ అనేవి వీక్ అయిపోతున్నాయి.
అంతే. ఇప్పుడు
అక్కడ పై పక్క అద్భుతం చేసావు.
ఒక కై లేదు సున్నారం ఉంది కింద
ఎన్ని మొత్తం ఎంత ఇది
మనకు
బాగా చేసావు. ఇగో ఉన్నంత కాయలు కూడా సాహో ఇది బ్రహ్మాండంగా చేశారు. ఇది చూడండి ఎంత అద్భుతంగా చేసావు. ఎంత ఎంత వద్దాం చెట్టుకి ఈల్డ్ ఈ సంవత్సరం?
చిన్న బాక్స్ లెక్క పదహైదు కేలు ఆవరేజ్కి వచ్చేలా.
పదిహేను కేజీలా? ఓపెన్ ఫీల్డ్ పదిహేను కేజీలు తీసుకుంటే నువ్వు మామూలుడి కాదు.
ఇప్పుడు
అమేజింగ్, బాగా తీశారు, చాలా బాగా తీశారు. ఇప్పుడు తెలిసింది మీ టాలెంట్ ఏంది నాకు.
ఆ రోజు చెప్తే కదా
అవును, ఇప్పుడు సాహో బెటర్ అంటావు కదా,
సావు బెటర్ అంటే సావు దగ్గర బాగానే ఉందంట, మందంగా ఆకు వస్తుందంట,
అశుతోష్ ఏమంటారు? అశుతోష్ కూడా బాగుందంట. అది మందం ఆకు ప్లస్ కాయ సైజు కూడా బాగా బరువు ఉంది అది.
సైజు బాగా వస్తుందంట.
ఇది సైజులు ఎక్కువ కావట్లేదని ఇబ్బంది ఉంది అంటున్నారు మార్కెట్, నిజమేనా?
అంతే అంతే మీడియం సైజ్ ఉంటుంది, ఎక్కువ ఓవర్ సైజ్ ఎక్కువ రాదు.
మీడియం సైజ్ అవుతుంది, ఓవర్ సైజు రాదు రాదు రాదు.
కాపు ఎట్లా పడిపోతే ఓవర్ సైజ్ నీకు ఆడింటి వచ్చింది. ఫుడ్ ఎంత కావాలి, ఎంత ఇప్పుడు ఎంత పెడితే నీకు
నువ్వు దీనికి పెట్టాలంటే మామూలుగా పెట్టలేవు, దీనికి కష్టం. ఫ్లవరింగ్ బాగుందా? ఫ్లవరింగ్ బాగుంది, అయితే ఫుడ్ ఫ్లవర్ డ్రాప్ అవుతుందని నేను చూసుకుంటున్నాను అనుకుంటున్నాను.
అవుతుంది అవుతుంది అవుతుంది. కాకపోతే నీకు సెట్ కాదు, రాలుతుంది అర్థం రాలిపోయినా కానీ నీకు సెట్ కాదు.
ఇదిగో ఫ్లవర్ డ్రాప్ అయింది చూడండి, ఫ్లవర్.
ఇప్పుడు చూడు ఎన్ని ఎన్న ఎన్ని కాసి ఎన్ని పై దానికి ఎంత సైజులు కావాలి, ఎంత ఎంత సత్తా కావాలి చెప్పు దీనికి, ఎంత సత్తా కావాలా, ఎంత సత్తా కావాలి చూడు.
అవునవును అవును అవును, బాగా బాగా కాసింది, బాగా కాసింది, బాగా చేశారా? అంటే చేశారు కాబట్టి చెప్పాలి మనం చేశారని. కొంచెం లీఫ్ మైనర్ ఇప్పుడే అటాక్ అయింది చూసారా మీరు? ఈ రంగు ఏమంటారు మీరు?
అది అది పాంసారా
అదే దాన్ని లీఫ్ మైనర్ అంటాం మనం. దాన్ని కూడా కొంచెం స్ప్రే చేయాలి మీరు.
చేయాలి. పురుగు ముందు కొట్టేది సరే స్ట్రాంగ్గా వేసి అదర కొట్టేది. పురుగు కట్టినాక ఏం కొట్టలేము ఇంకా పురుగు మనం దూరి కొట్టే అడిగి మనం ఎట్లా అట్లా చేసి ఇంక ఈసారి
అవును. ఇంక ఈ టమాటాని ఇంకా రాను రాను ఇంకా నువ్వు లోపల పోలేవు ఇంకా.
ఇప్పుడు అసలు పాలేము. ఇప్పుడు ముందు కొట్టినా ఇంక ఇప్పుడు పురుగు కట్టినాక పాలేము, ఆల్రెడీ తెలుసుకుని
ఆల్రెడీ దీనిది మూసేసుకుంది ఆల్రెడీ.
మూసేసింది.
సింగిలేనే ఇది.
సింగిల్ అప్ప నాలుగు అడుగులు
డబల్ లైన్ పెట్టుకోవాల్సిందబ్బా. డబల్ లైన్ ఎందుకు పెట్టుకోవట్లా?
డబ్బులు ఏంటికే
డబల్ లైన్ పెట్టుకుంటే బాగుండేదేమో. రెండు లైన్లే ఒకదాని బెడ్ మీద.
చెట్లు కదా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇదే మోయలు అక్కడ ఇంకోటి ఆడ పెడతాం, ఇంకోటి ఆడ వస్తుందా?
కాకపోతే దూరం పెట్టుకునేది ఇది దాని దీనికి.
ఇది నాలుగు అడుగులు ఉంది ఇప్పుడు.
అంటే నీకు స్పేస్ వేస్ట్ అయిపోయిందిగా. నీకు టెక్నికల్ లెక్క అర్థం కాదు నేను చెప్పే లెక్క.
చెప్పు చెప్పు.
ఇక్కడ నువ్వు స్పేస్ వదిలేవా, ఇక్కడ మళ్ళీ స్పేస్ వదిలేవా?
వదిలేనా?
ఓకే, అదే ఇంకో లైన్ పెట్టుకుంటే పక్కన వదిలితే ఈజీ అయిపోయిందిగా నీకు. దీనికి ఆనిచ్చి ఇంకో లైన్ పెట్టుకున్నప్పుడు ఒక లైన్ ఎడుందబ్బా, ఇది గ్యాప్ వదిలావు, ఇది గ్యాప్ వదిలావు, ఏం సంబడం.
గ్యాప్ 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 ఉంటే నీకు
అది కూడా దీని నేనేది రెండు బెడ్ జాయిన్ చేసి కొంచెం దగ్గర కలుపుకుంటే నీకు కొంచెం ఇంకో పక్కన ఇది ఏడు మీద ఊరుకున్నావుగా. ఇప్పుడు బయట దేశాల్లో చేసే విధానం వేరుగా. ఇప్పుడు నీకు టైం ఎంత, నీకు నీవు రెండు మీటర్లు కూడా రెండు బెడ్లు వేసుకున్నావు, నీకు లాసేగా నీకు.
నువ్వు చెప్పేది నాలుగు మీటర్లు బెడ్ పెట్టుకొని రెండు పక్క ఒక మీటర్ బెడ్ పెట్టుకుంటే ఖాళీ అవుతుంది.
ఈజీగా ఉంటుంది నీకు.
ఈ పక్క ఒక మీటర్ వదల, అది వదలాలంటే మళ్ళీ ఒక గడ్డ వదలాల,
ఇప్పుడు కాదు ఫ్యూచర్లో.
ఫ్యూచర్లో ఒక గడ్డ వదలాలి మళ్ళీ అట్లా దగ్గర తోలి మళ్ళీ దూరం తోలాల.
అవును, అట్లా చేసుకుంటూ వెళ్ళిందంటే నీకు ఒక్కసారి ఫ్యూచర్లో ఒక్కసారే కాయగొద్దు కానీ ఏమైంది, ఒక్కసారే నువ్వు అన్ని అయిపోయి కొట్టి చేసి వచ్చేది కానీ ఏముందాడా. ఈ టమాటో ఉంది ఇప్పుడు కంటే అప్పుడు రెడీ అయిపోతుంది, దానికి పెద్ద కష్టం ఉంది దీంట్లో.
అంతే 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 రెడీ అయిపోయింది.
నువ్వు ఎక్కువ ఈల్డ్ తీయాలిగా, నేను అదేగా ఇప్పుడు మీరు కావాల్సింది మీకు కాయలేగా.
కాయలే
బాగా తీసా, కొమ్మలు బాగా తాగుతున్నాయి చూడండి, కొమ్మలు బాగా తాగుతున్నాయి. కొంచెం కనుక ఆకులు తీసుంటే స్టార్టింగ్లో ఇంకా అద్భుతంగా వచ్చేది.
ఎండకు ఆకులు తీస్తే కాయలు మెత్తగా కాయల మీద వచ్చేస్తుంది కదా,
ఓపెన్ కాబట్టి ఇంకొంచెం స్టార్టింగ్లో, ఇప్పుడు కాదు. గాలి పోవట్లేదమ్మా, గాలి వెలుతురు లోపలికి.
ఉండదు అది. అప్పుడే సాలే వేరే కాస్తుంది. వెళ్తారు గాలి పెట్టిన సాలు అప్పుడే వేరేగా ఉంటుంది, పంటే వేరే. యాడో మామూలు ఒకటి రెండు పడతాయి చూడు.
ఓవరాల్ బాగా చేశాను, బాగా చేస్తాను, ఓవరాల్ బాగా చేస్తాను, బాగా మంచి పర్ఫార్మెన్స్, మంచి పర్ఫార్మెన్స్. నువ్వు అప్పుడు లాస్ట్ టైం అన్నావు కానీ నేను టమాటా ఎంత తీసానంటే నేను చూసింది మాట్లాడదామని అనుకున్నాను. ఇప్పుడు చూశాను కాబట్టి నిజంగా చెప్తాను, నువ్వు పదిహేను ఇరవై కేజీలు తెస్తావు ఈజీగా, ఇరవై కేజీలు తెస్తావు. కాదమ్మా, ఇరవై కేజీలు తెస్తావు నువ్వు ఈజీగా, లెక్క కూడా లేదు నీకు. నువ్వు ఇదే మెయింటైన్ చేసుకుంటే ఫ్లవరింగ్ మెయిన్ నీకు ఫ్లవరేగా.
పోరా
ఇప్పుడు ఇంత కాపు తీయగలుగుతున్నావు అంటే ఇది మామూలు విషయం కాదు, ఇది నిజంగా అమేజింగ్. ఇది చూడండి, అంటే అందరూ తీస్తారా, నువ్వు ఒక్కడే స్పెషల్ తీస్తున్నా అంటున్నావా?
అందరూ తీస్తారా తేలారు కదా అందరూ. ఇప్పుడు ఇప్పుడు నైట్ తొమ్ ఇప్పుడు ఇప్పుడు నువ్వు చూసుకోవచ్చు
అదే ఎవరు ఇలా తీయలేకపోతున్నా, నువ్వు ఒక్కడే తీసావు, బాగా టాలెంట్. ఏంది పెట్టే మధ్య మధ్యలో ఎవరు పెట్టమని చెప్పారా?
పెట్టచ్చు కానీ మంచిదే పెడితే.
గోడ పెట్టుకో, ఆడెందుకు మొక్క ఆతికిసి పెట్టుకోవటం.
మన వాళ్ళు పెట్టే పెడితే కానీ మంచిదే. నీడ ఇప్పుడు దోమ పాడు ఎక్కువ తీసుకుంటుందంట, నలుపు ఎక్కువ ఉంటుంది కదా, దీనిపైన అద్ద తాగుతుందంట, దాన్ని పిలుస్తుందంట చెట్టు.
అవును, ఇప్పుడు దీనికి సరిపోయే వాటర్ ఇచ్చావు, బ్రహ్మాండంగా ఇచ్చావు.
దీనికి ఇస్తాను ఇప్పటికి, దీనికైతే తక్కువ చేయాలి, దీనికి తక్కువ చేయాలి,
దీనికి ఏం తక్కువ చేయాల, ఫర్టిలైజర్స్ కానీ పెట్టుబడి విషయంలో మందులు కానీ ఏది తక్కువ చేయవు, చేయలేదు నువ్వు.
దీనికి అమరమైన చేయకూడదా.
అందువల్ల నువ్వు సక్సెస్ అయ్యావు ఇప్పటి వరకు. ఇంకా ఎంత పెరుగుద్ది అనుకుంటున్నారు మీరు? ఇంకా
ఇంకా ఒకటిన్నర అడుగు రెండు అడుగులు పెరిగేస్తుంది, ఇంత మన ఎత్తు పెరుగుతుంది.
ఒకటి ఒకటిన్నర కాదు, ఇది నేను అనుకోవటం ఇంకొక నా మూడు నాలుగు ఫీట్లు పోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
మూడు మనం కట్టలేం కదా, మనం కట్టేది ఈ లాస్ట్ అంటే ఇది యారు తప్పితే ఇది యారు ఇక్కడ కడతాం.
అదేలే మీరు కట్టారు కాబట్టి అందరూ చూసుకుంటున్నారు, మామూలుగా ఇది పెరుగుతూ ఉంటుంది ఇంక ఇది.
పెరుగుతుంది. ఇంత ముందు పెరిగి చూపిస్తుంది కదా నీకు ఎంత పెరిగింది.
అవును అవునవునవును
కట్టి మూర చెట్టు పెరుగుతుంటే ఏడు అడుగులు పెరిగి చూపించింది.
అవునవును
ఏడు అడుగులు పెరిగేదానికి ఏడు ఈ కింద ఎక్కువ ఉండదు, ఏంది కాయలు ఎక్కువ ఉన్న దానివల్ల పైకి ఇవ్వలేదు ఇంకా దొమ్మ అంత ఇస్తే.
అవును అవును
ఇప్పుడు ఆ చెట్లు ఆ చెట్లు నీకు పైకి ఇవ్వాలంటే ఏమి ఎంత సత్తా కావాలని ఆ కాయలకి అంత బలం ఇచ్చి ఆకులు కానీ కావాలంటే ఇవ్వాలి కదా.
అవును. ఇప్పుడు మనం నీకు మూడు నెలలు అయింది కదా, ఇప్పుడు మూడున్నర నెలల,
మూడు నెలలు ఎంట కింద ఈ పొద్దుటికి అరవై రోజులే, కరెక్ట్గా అరవై రోజులు ఈ పొద్దుటికే, ఈ రోజుటికే ముప్పై ఒకటి రెండు మూడు నాటినాము లెక్కగా.
ఇప్పుడు అరవై రోజులు అంట ఇప్పటి వరకు. నారుతో కలుపు మూడు నెలలు.
నాతో కలిసి మూడు నెలలు పా. ఈ మా పిల్ల ఊరుకోనకుండా ఈ నాటింది కీరకాయలు అని తినేదానికి.
బీరకాయలా?
కీరకాయలా
కీరకాయలు మంచిగా అయ్యి తినాలి, ఇవి
తినొచ్చా?
మంచిదే. ఏడు వందలు ఏడు వందలు ఒకటి.
ఇదేనా
ఏ
నువ్వు తినవా? ఏమే ఏం తింటావు నువ్వు?
అయ్యాడు
తినలా అయితే ఇప్పుడు
ఏమొద్దులేరా, నేను తిన్నాలే. కీర నాకేం తెలియదు, మేము ఇంగ్లీష్ కుకుంబర్ అంటాం, ఏదో రకరకాల కుకుంబర్లు పిలుస్తున్నాయి వీటిని.
పేరు పేరు పిలుస్తారు మీరు. ఇప్పుడు నువ్వు తింటావా పెరుగుతున్నా వద్దా?
వద్దులే, అయ్యిన టైం లేదు కానీ రా. కాదు, బాగా చేసావు నాయుడు గారు, అద్భుతంగా చేసావు, చాలా బాగా చేసావు. ఇంకా దీనికి బలాలు సరిపోవట్లేదబ్బా.
లేస్తాను ఇప్పుడు మెగ్నీషియం చెప్పి మూట తెచ్చి వెంకటాను కింద
దీంట్లో మెగ్నీషియం ఏంది, ఇంకా మీరు పొటాష్ ఏంది, పొటాష్ అసలు ఎక్కడుంది, ఎస్ఓపి ఏంటి కొంచెం దీనికి మెగ్నీషియం నైట్రేట్ వేయండి, మెగ్నీషియం సల్ఫేట్ వేయండి, దీనికి ఎంఓపి వేయండి, ఎం ఎంకేపి, ఇన్ని రకాలు ఉన్నాయి.
పొటా
అన్నీ చేయాలి మీరు.
ఎన్ని వేయలే వేయలే వేయలే
ప్రాపర్ ఫర్టిగేషన్ చేయట్లే మీరు. ఇంకా మీరు అనుకున్నట్టు ఏందో ఈ కాయలు ఊరికనే ఫ్రీగా ఊరతాయి అనుకుంటున్నా, ఊరవయ్యి అంత ఈజీ ఊరవై నీకు.
వేయలేదు. ఓర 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 ఓర.
దీనికి ఎంత ఫర్టిగేషన్ ఇస్తే అంత భయంకరంగా వస్తుంది నీకు, లేకపోతే రాదు ఫుడ్ సైజు కాదు.
సరే సరే.
ఏడు దీంట్లో లాగుతావు గట్టిగా, దాన్ని లాగుతావు గట్టి లాగుతావు. నీ టైం బాగుంటే నీ నేను అనుకోవటం ఈ ఈ సంవత్సరం నీకు మంచి శుభ శుభపరిణామం ఇది.
దేవుడు
నీకు ఇది మంచి నీ దశ. ఎందుకంటే ఇంత హెల్దీ క్రాప్ అనేది ఇంత ఆరోగ్యంగా బయట ఎక్కడా లేదు, లేదు చూడలేదు కూడా.
లేదు లేదు చూడు
క్రాప్ పెరిగే విధానం నువ్వు చెప్తున్నావు కానీ ఫోన్లో బాగుంది బాగుందని, కానీ ప్రాక్టికల్గా మనిషి దగ్గరకు వచ్చి చూస్తే, కానీ గ్రీన్ హౌస్లో ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే దీనికంటే డబుల్ ఉంది,
డబ్బులు ఉంటుంది. అది దాని పెట్టుబడి వేరే కదా,
దీనికంటే డబుల్ ఉంది.
అది వేరే పెట్టుబడి, ఇది వేరే పెట్టుబడి.
కానీ దీంట్లో పూత కూడా లైట్ అంటే అద్భుతంగా ఉంది పూత, తక్కువ అనుకోకూడదు దీన్ని, మన రేంజ్కి చాలు ఇది.
ఉంది చాలు.
బయటకి ఇరవై కేజీలు వద్దు అనుకుంటాను నేను నెక్స్ట్ మిషన్, ఇరవై తీస్తావు ఈజీగా దీంట్లో. ఈ కాయ
నాకు చిన్న బాక్స్ బాక్స్ చాలు అనుకున్నా. నాకు
ఎన్ని మొక్కలు పెట్టినావు అంటావు?
ఇరవై ఐదు వేల
ఎకరానికి ఎన్ని పెట్టినావు?
ఎకరాకి పదివేల,
పదివేలు పెట్టినావా? కరెక్ట్ లెక్క అది.
ఇంకో చిన్న మొక్కలు నలభై అయితే ఎనిమిది వేలే.
కానీ నువ్వు డబల్ లైన్ వేసుకోవాల్సింది, తప్పు చేసావు. టమాటా హీరో నువ్వు, నిన్ను కొట్టిన లేడు, నిజం చెప్తాను. టమాటాలో కింగు నువ్వు. ఇంత అద్భుతమైన ఫ్లవరింగ్తో పాటుగా దాన్ని కరెక్ట్గా ఫ్రూట్ సెట్టింగ్ చేయటం కానీ, పెట్టుబడి పెట్టే విధానం కానీ, కొట్టే మందులు కానీ అద్భుతం కొట్టావు, బాగా చేసావు, చాలా బాగా చేసావు.
ట్రీట్మెంట్ తక్కువ.
కానీ దీనికి కొంచెం ఇంకా ఫర్టిగేషన్ చేయాలి మీరు, ఇంకా ఇవ్వాలి మీరు.
ట్రీట్మెంట్ ఇప్పుడు ఇప్పుడు ఇస్తాం ఇస్తా ఈరోజు ఇస్తాను ఇస్తాను
ఎందుకంటే కాయ సైజు రాదు రేపు, మళ్ళీ ఇబ్బందులు పడతావు. ఎండలు పెరుగుతున్నాయి, ఎండలు పెరుగుతున్నాయి, కొంచెం నీళ్ళు కూడా ఇంకొంచెం అంది దీనికి వీలైనంత ఎక్కువగా.
దీనికి ఇచ్చేని ఇచ్చేస్తాను సమయంగా ఆడ ఇచ్చేదా దీనికి బిడికి ఎక్కువ ఇస్తాను.
నీళ్ళ
దాని మీకు ఎకరంగా అది ఏమై కాయనకాడ కానీ అనుకుంటాను. టమాటాకాయలు పది లక్షలు వచ్చే, దానిమ్మకాయలు పది లక్షలు.
నువ్వేం మళ్ళా పెరిగింది రెండు నేను పెరిగిన ఇవన్నీ పాప వస్తుంది ఫ్రిడ్జ్.